యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని iNews 2024 calendar ను ఆవిష్కరించారు acp మొగులయ్య. ఈ సందర్భంగా iNews యాజమాన్యానికి, సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. వార్తను నిజాయితీగా, నిర్భయంగా ప్రసారం చేయడంలో ముందుండే iNews మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు acp మొగులయ్య. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సమాజానికి మరింత మంచి సమాచారాన్ని ఇచ్చి ఒక పవర్ఫుల్, అంటే సొసైటీని మంచి నడపడంలో ఒక పవర్ఫుల్ ఆయుధంగా ఉండాలని చెప్పేసి once again hearty congratulation to iNews channel. ఈ ఛానల్ వల్ల సమాజానికి మరింత మంచి సమాచారాన్ని ఇచ్చి ఒక పవర్ఫుల్, అంటే సొసైటీని మంచి నడపడంలో ఒక పవర్ఫుల్ ఆయుధంగా ఉండాలని చెప్పేసి once again hearty congratulation to iNews channel.